మండల్ కమిషన్ సిఫారసులను పూర్తి స్థాయిలో అమలు చేయాలని రాజ్యసభ సభ్యులు R.కృష్ణయ్య కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బీసీల ఆశాజ్యోతి బీపీ మండల్ కు భారతరత్న ఇచ్చి గౌరవించాలని కోరారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో యాదవ రాజ్యాధికార సమితి బీసీ ఐక్యవేదిక సంయుక్త ఆధ్వర్యంలో వివిధ రంగాలలో రాణిస్తున్న వారికి బిందేశ్వర్ మండల్ అవార్డులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా R.కృష్ణయ్య మాట్లాడుతూ పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో 50% రిజర్వేషన్లు కల్పించాలని, దేశంలోని అన్ని రాష్ట్రాలలో గురుకుల పాఠశాలలను నిర్మించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ బీసీలు ముఖ్యంగా యాదవ కులస్తులకు రాజకీయంగా రాణించేందుకు త్వరలో రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ సందర్భంగా పలువురికి బీపీ మండల్ అవార్డులను ప్రదానం చేశారు.
శ్రీశైలం షీల్డ్, శాలువా షీల్డ్
తోసుకోవద్దు బాయ్.
ఇక్కడ అన్న, నా కొద్దిగా ఇక్కడ రా అన్న.
రామన్న ఇటు చూడాలి అన్న, ఇటు చూడండి.
Felicitation by Shri Suresh Mandal ji and also Shri Krishna Yadav garu and మిగతా అతిథుల చేతి మీదుగా సత్కారం.
ఓకే
కూడా ఫ్రేమ్.
సార్, కొద్దిగా సైడ్ ఇవ్వండి sir.
Gangula అంజలి యాదవ్ గారు next.
Okay, ready ready sir, ready sir భయ్యా, thank you.
Right right, okay okay okay.
కొంచెం
Okay, thank you
Gangula Anjali Yadav garu నెక్స్ట్.
అన్న అన్న తల వస్తుంది అన్న. సైడ్కి వెళ్ళన్న, సైడ్కి వెళ్ళు.
కొంచెం కొద్దిగా సైడ్ మీద కూకో. ఏం కాదు, ఏం కాదు, సైడ్ మీద కూకో. అట్లా.
కొంచెం ఈ సైడ్ నుంచి వచ్చి ఆ సైడ్ లో వెళ్ళాలి ప్లీజ్. అవార్డు తీసుకున్న వాళ్ళు ఇమీడియట్ గా వెళ్ళాలి, స్పేస్ కొంచెం కంజెస్టెడ్ ఉంది కాబట్టి కొంచెం కోఆపరేట్ చేయండి. నాగార్జున గారు please you can call the numbers names.
Sheikh మత్ కరో, షేక్ మత్ కరో భయ్యా.
Nagarjuna గారు పిలవండి మీరు, అన్న మీరు పిలవండి.
అన్న, ఒక్క
ఓకే, నెక్స్ట్ మేకల రాములు యాదవ్ రెడీగా ఉండాలి. అందరు కొంచెం వెడల్పు ఉండే,
sir, ready sir, sir
కొంచెం వైడ్ వైడ్ రావచ్చు.
అందరు కొంచెం వెనక్కి జరగండి.
Okay okay.
okay sir, sir ready
Award తీసుకున్న వాళ్ళు ఇమీడియట్ గా ప్లీజ్ ఆ లెఫ్ట్ నుంచి వెళ్ళండి, స్టేజ్ దిగాలి కొంచెం అతిథి ప్లీజ్ కొంచెం.
అన్న, ready. Okay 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 sir.
Ready ready sir, ready
sir ఇటు చూడాలి సార్.
sir, ఇక్కడ చూడాలి sir. Okay, thank you
Nageswara గారు పిలవండి.
నెక్స్ట్
ఊపొద్దు భయ్యా, ఊపొద్దు భయ్యా. వైడ్ పెట్టుకో, వైడ్ పెట్టుకో, దానిపైన వైడ్ పెట్టుకో.
సార్. ఒకసారి ఇక్కడ చూడాలి sir. Thank you. Over. ఇక్కడ చూడాలి అన్న, ఇక్కడ చూడాలి. Ready ready sir. Okay, thank you.
Kommu
Next
Suri Surayya Goud గారు, సర్పంచుల ఫేరం జేఏసీ అధ్యక్షులు
Okay
okay ఓకే.
Surayya Goud గారు.
ఓకే
దారి దారి కుమార్ అన్న తీసుకో సార్ వచ్చి
అన్న, ఇక్కడ అన్న. రెడీ
సిననా
ఇంకా పిలవండి అన్న ఫాస్ట్ గా. ఈ లైన్ లో ఇప్పుడు ఉంటారు, ఏం ప్రాబ్లం లేదు.
పొలాల చేపల
భూమన్ యాదవ్ గారు, బండారు రమేష్ యాదవ్ గారు అడ్వకేట్, రవికిరణ్ యాదవ్ హోమియోపతి గారు, కీర్తన డాక్టర్ గారు, వంగూరు నారాయణ యాదవ్ గారు, Pachipala Ramakrishna Yadav గారు, వీళ్ళంతా దయచేసి ప్లీజ్ ఈ
ready sir, ready సార్. Okay,
hello.
Right నుంచి వచ్చి ఈ లైన్ లో
ఉల్టా ఉంది, ఉల్టా ఉంది ఫోటో.
wait చేయండి అన్న. Ready ready sir.
సమానం లెక్క పడుతుంది.
Okay, next next. Ready. Okay, done. Next. Okay sir.
ఆ తర్వాత ముఖ్య అతిథి సూరజ్ మండల్ గారు.
Sir ఇక్కడ చూడాలి sir.
రజక రాష్ట్ర అధ్యక్షులు నర్సింగ్ రజక గారు,
Sir okay, thank you
చాలా ఇప్పి ఇవ్వండి, చాలా ఇప్పి ఇస్తే కప్పడం ఈజీ అవుతుంది.
సార్. ఇక్కడ చూడాలి. రెడీ,
తల ఒక చేపెట్టు
thank you. అయిపోయింది మేడం.
పంపారు. అన్నీ ఇచ్చిన తర్వాత ఒక మంచి okay
సార్ ఇక్కడ చూడండి. Ready sir, thank you sir. Ready sir.
BC నాయకులు
అన్నా సార్, సార్ ఇక్కడ చూడాలి
సందాని భూమన్న యాదవ్ గారు, సర్పంచ్ మల్టీ స్పెషలిస్ట్ డాక్టర్ గారు, ఏలేటి శ్రీనివాస్ గౌడ్ గారు.
మల్టీ
సార్, ఇక్కడ చూడండి sir. Sir ready sir. Okay, thank you sir. ఇక్కడ చూడాలి సార్.
సీనన్న గారు, మీ బిల్డర్ వేరు మళ్ళీ.
మీ కాలం బిల్డర్లు కాదు, మీ కాలం బిల్డర్లు మీరే కాకపోతే బాడీ
సార్ ఇక్కడ చూడాలి సార్. రెడీ సార్.
అన్న ఇక్కడ.
Sir ready sir ఇక్కడ. Thank you.
Nakka Daya Yadav గారు, senior Mudiraj, Shiva Mudiraj university of Hyderabad.
సీనన్న గారు.
మొన్న పండుగ సాయన్న అవార్డ్స్ కార్యక్రమాన్ని.
రాజ్యాంగబద్ధంగా నియమించిన మండల్ కమిషన్ సిఫార్సులను 40 సిఫార్సులు చేస్తే 3 సిఫార్సులు మాత్రమే విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు, బీసీ కార్పొరేషన్ ఒకటి. అయితే మొత్తం ఇంకా మిగతా 37 సిఫార్సులను అమలు చేయాలని చెప్పి మండల్ వర్ధంతి సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద బీసీలందరూ గంపెడు ఆశలు పెట్టుకున్నారు. మా ప్రధానమంత్రి, మా వర్గానికి చెందిన, మా కులాలకు చెందిన ప్రధానమంత్రి అని ప్రతి బీసీ గుండె మీద చేసుకొని మాట్లాడుతున్నాడు. ఆయన వల్ల మా గౌరవం పెరిగింది ప్రధానమంత్రి వల్ల. కాబట్టి కులాలకు న్యాయం జరగాలంటే పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలి. మండల్ కమిషన్ సిఫార్సులు యథావిధంగా అన్ని అమలు చేయాలి. అదేవిధంగా బీసీలకు అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుంది. ప్రతిదీ రాజ్యాంగబద్ధంగా బీసీలకు చెందాలి. విద్యా ఉద్యోగ రాజకీయాలతో పాటు సామాజిక ఆర్థిక రంగాల్లో కూడా టోటల్ అన్ని రంగాల్లో బీసీలకు వాటా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. 76 ఏళ్ల స్వతంత్రం లోపల ఈ గత ప్రభుత్వాలన్నీ బీసీలకు అన్యాయం చేశాయి. ఇప్పుడు మనం పోరాడి పోరాడి ఇక్కడ హాస్టళ్ళు, స్కాలర్షిప్లు, ఫీజులు, స్కీములు పెట్టించుకున్నాం. ఇతర రాష్ట్రాలు స్కీములు లేవు. తొందర లోపల లేదు. అంతటా పర్యటించి, దేశవ్యాప్తంగా నేను పర్యటించి ప్రతి రాష్ట్రంలో మన దగ్గర ఉన్నట్టు గురుకుల పాఠశాలలు, హాస్టళ్ళు, ఫీజు రియంబర్స్మెంట్లు, ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్, ట్రైనింగ్లు, బీసీ స్టడీ సర్కిళ్ళు అన్ని ఏర్పాటు చేసేటట్టుగా పోరాటం చేసి విజయం సాధిస్తాం. ఇది ఏం మేము ఇన్ని రోజులు వాళ్ళే ఉంటారు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు. ఈరోజు మా వాళ్ళు చదువుకుంటే కూడా మీరు ఓర్వరా? అందుకే మా కులాలకు చదువు కోసం, ఉద్యోగం కోసం, ఉపాధి కోసం, పేద కులాల యొక్క రాజ్యాంగబద్ధమైన హక్కుల కోసం తిరుగుబాటు చేసే సమయం ఆసన్నమైంది. ప్రతి బీసీ కూడా ఈ పోరాటంలో భాగస్వామి కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏదైతే బీసీ కార్పొరేషన్ దగ్గర రాజీవ్ వికాస్ స్కీమ్ ఇచ్చారో ఆ స్కీములు ప్రతి ఒక్కరు దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి మంజూరు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా బీసీలకు కాలేజ్ హాస్టళ్లలో బిల్డింగులు లేవు, రెంటెడ్ బిల్డింగ్లు ఉన్నాయి. ప్రతి హాస్టల్కు సొంత భవనం నిర్మించాలి. అంతవరకు పోరాటం కొనసాగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.